హాయ్ నీట్ స్టూడెంట్స్, మరి వెబ్ ఆప్షన్స్ పెట్టే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒక్కొక్కసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఎందుకంటే అన్నీ ఒకసారి చూస్తే, ఒక వీడియోలో చూస్తే మీరు మీరు కూడా ఏందో అర్థం కాదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జ వెబ్ ఆప్షన్ ఎట్లా పెట్టుకోవాలి, జాగ్రత్తగా పెట్టుకోవాలి. Don't use mobile phone, tablet to exercise web option. Use only desktop కంప్యూటర్లు మాత్రమే వాడండి. కొంతమంది అందరి దగ్గర మొబైల్ ఉంటాయి, ట్యాబ్లెట్లు ఉంటాయి కాబట్టి దానిలో అంత కంఫర్ట్గా ఉండదు. మరి మరి కంఫర్ట్ రావాలంటే మనకి మీరు ల్యాప్టాప్ దగ్గర కానీ డెస్క్టాప్ దగ్గర కానీ వాడండి. కంపల్సరీగా మీ ఓన్ ల్యాప్టాప్ డెస్క్టాప్ దగ్గర మాత్రం వాడండి. ఈ సేవ దగ్గరికి వాడినా కానీ వాళ్ళు గజిబిజి చేస్తారు, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. మీకు తెలిసిన మీ బంధువుల దగ్గర కూడా వెళ్ళి చేసుకోండి, ఇబ్బంది లేదు. Check college code thoroughly before entering the web options. మీరు ఎవరైతే ఉన్నారో కాలేజ్ కోడ్స్ అనేది ఉంటాయి. సపోజ్ ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా మెడికల్ కాలేజ్ అని కంప్లీట్గా ఉండదు. ఉస్మానియా మెడికల్ కాలేజ్ దానికి ఒక కోడ్ ఉంటుంది, కంపల్సరీగా ఆ కోడ్ని అయితే త్వరగా చూసుకోండి. Write college code order of preference on white paper before into the web. ప్రతి ఒక్కళ్ళు ఇది ఇంపార్టెంట్ స్టెప్ అమ్మ, ఇది ఇంపార్టెంట్ స్టెప్. ముందుగా ఒక పేపర్ తీసుకోండి. ముందుగా ఒక పేపర్ తీసుకుని ఏ కోడ్లో ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్సెస్ మీరు రాసుకోండి. ఈ కోడ్లు ఉస్మానియా యూని Osmania medical college, Gandhi medical college, అదేవిధంగా ఈఎస్ఐ, మరి Kakatiya medical college, Sangareddy, Siddipet government, Mahabubnagar, ఇలా అన్నీ ఒక లిస్ట్ అయితే తయారు చేసుకోండి. మీరు ఒక పెన్ను పేపర్ తీసుకుని ఒక లిస్ట్ అయితే తయారు చేసుకోండి. జాగ్రత్త సూచనలు, జాగ్రత్తలు అనమాట. ఇవి జాగ్రత్తలు. అదేవిధంగా యూజ్ ఇంటర్నెట్ ఎక్స్ప్లోర్లో మైక్రోసాఫ్ట్, ఇది క్రోము, ఈ వెబ్ ఆప్షన్స్ అయితే మీరు వాడుకోవచ్చు. అంటే బ్రౌజర్ ఎట్లా వాడాలని. తర్వాత avoid using slow internet facility. Internet facility మాత్రం స్లోగా ఉండకూడదు, ఫాస్ట్గా ఉండే ఇంటర్నెట్ ఫెసిలిటీ మాత్రం వాడుకోవాలి. ఎందుకంటే ఈ జాగ్రత్తలు చెబుతున్నట్టు ఒక చిన్న పొరపాటు చేసినా మీ సీటు మీకు గల్లంత కావటం ఖాయం, పోవటం ఖాయం. చిన్న పొరపాటు, ఒక చిన్న పొరపాటు చాలు. మనము చిన్న యాక్సిడెంట్ చేసినా ఎట్లా అయితే ఇబ్బంది పడతామో, చిన్న పొరపాటు చూసినా కానీ మీరు ఇబ్బందుల్లో పడతాం ఖాయం. అదేవిధంగా మరి allotment will be made in order of preference options, exercise utmost care while entering the options. ఎందుకంటే అలాట్మెంట్ ఆర్డర్ ప్రిఫరెన్సెస్ వస్తారమ్మ. ఫస్ట్ కాలేజీ మరి గాంధీ మెడికల్ కాలేజీ ఇచ్చావు, సెకండ్ ఉస్మానియా, మరి మూడోది ఈఎస్ఐ, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఇట్లా సపోజు మీరు సపోజ్ ఇచ్చారనుకోండి, ఫస్ట్ ఆప్షను ఫస్ట్ ఆప్షన్లో వచ్చిందనుకో ఫస్ట్ ఆప్షన్ తీసుకోండి. సపోజు మరి ఒకటి రెండు మూడు నాలుగు అని ఇస్తున్నారు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. సపోజ్ ఫస్టే మీరు సపోజ్ ఏదైనా కొత్త కాలేజ్ కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజ్ ఇచ్చారు, సెకండ్ గాంధీ మెడికల్ కాలేజ్ ఇచ్చారు థర్డ్. అంటే కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజే వస్తుంది ఫస్ట్. ఫస్ట్ ఏది ఇస్తే అదే వస్తుంది. కాబట్టి మీరు ఫస్ట్ టాప్ మెడికల్ కాలేజ్, మంచి మెడికల్ కాలేజీలు ఇవ్వటానికి ట్రై చేయండి. లాస్ట్ని కొత్త medical colleges Quthbullapur, Medak medical college, అదేవిధంగా నర్సంపేట మెడికల్ కాలేజీ, అదేవిధంగా జోగులాంబ, ఇట్లా ఇవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. సరే నాకు సార్ నాకు కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీలో చేరాలని ఇష్టం ఉందంటే కుత్బుల్లాపూర్లో అది మీ ఇష్టం, నేను చెప్పను. కాకపోతే మంచి కాలేజీలు మంచి ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. రేపొద్దున ఈ సర్వర్ ఏం చేసిద్ది అంటే ఫస్ట్ ఏది ఇస్తే అదే వస్తుంది. దానికి తెలియదు కదా, నీ కుత్బుల్లాపూర్ కావాలి కాబట్టి కుత్బుల్లాపూర్ ఇచ్చింది, నీ గాంధీ ఎందుకు ఇస్తుంది? అది సర్వర్ కూడా మనిషే. నీకు కుత్బుల్లాపూర్ కావాలంటే కుత్బుల్లాపూర్ ఇచ్చింది, గాంధీ మెడికల్ కాలేజ్ ఇవ్వదు, ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఇవ్వదు. అందుకని ఫస్ట్ గాంధీ పెట్టండి, ఉస్మానియా మెడికల్, అట్లా టాప్ మెడికల్ కాలేజెస్ ఇచ్చుకోండి. తర్వాత allotment will be made in merit order. Allotments ఎప్పుడు వస్తాయి? మెరిట్ ఆర్డర్ అంటే మంచి ర్యాంక్స్ వాళ్ళకే ముందు మెరి అలాట్మెంట్ రావటం జరుగుతుంది. తర్వాత allotment made in web counselling in final cannot be altered under any circumstance. ఒకసారి అలాట్మెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత మీకు మీకు మార్చడం జరగదు. Convener is not responsible for any technical human errors from the client side, student side while exercising options. అంటే మీరు ఆప్షన్స్ తప్పు పెట్టిన తప్పు పెట్టిన తర్వాత మీరు కన్వీనర్ దగ్గరికి వెళ్ళి మరి మరి హెల్ప్ లైన్ సెంటర్ దగ్గర, సార్ నేను గాంధీ మెడికల్ కాలేజ్ పెట్టుకోలేదు, ఉస్మానియా పెట్టుకోలేదు, నేను ఏదో రాంగ్ చిన్న మెడికల్ కాలేజ్ పెట్టుకున్నాను, ఏదో కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజ్ మెదక్ పెట్టుకున్నాను, నాకైతే ఉస్మానియా గాంధీ కాదు. ఇప్పుడు ఎట్లా అంటే convener is not responsible. Web counselling అంటే మొత్తం నీ చేతిలో పెట్టారు, మొత్తం కాలేజీలన్నీ నీ చేతిలో పెట్టారు. ఏ కాలేజీ కావాలంటే ఆ కాలేజీ తీసుకో, తప్పేముంది? కాలేజీలన్నీ గవర్నమెంట్ ఏం చేసింది, నీ చేతిలో పెట్టింది. ఏ కాలేజీ కావాలో ఆ కాలేజీ చూ ఆ కాలేజ్ చూసుకో, ఇబ్బంది ఏమీ లేదు. అందుకని they are not responsible, just they are facilitators. Convener వీళ్ళు జస్ట్ ఫెసిలిటేటర్, నీకు ఫెసిలిటీ ఇవ్వటమే వాళ్ళ యొక్క వంతు. కానీ నీకు నీకు ఏ సీటు కావాలో వాళ్ళు చెప్పరు, నీ ర్యాంకుకు తగ్గట్టు నీకు సీటు రావటం guarantee. Keep your mobile with your exercising options, do don't block S M S. మరి మొబైల్ ఫోన్ అయితే మరి గుర్తుపెట్టుకోండి, మీ మొబైల్ ఫోన్ మీరే ఇవ్వండి, వేరేది పక్కన వాళ్ళైతే మీరు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్ నెంబర్ ఇచ్చుంటారు కదా, ఆ మొబైల్ ఫోన్ నెంబర్ మాత్రమే వాడండి. ఇవి డూస్ అండ్ డోంట్కి సపరేట్గా వీడియో చేయటం జరుగుతుంది. కొంతమంది అన్ని వీడియోలు చేస్తే ఏంటంటే చూడరు, స్కిప్ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా ఈ వీడియో చేయటం జరుగుతుంది. Thank all the best student. మరి ప్రతి ఒక్కరికి సీట్ రావాలని మన తెలంగాణ బిడ్డలకి కోరుకుంటున్నాను. All the best, thank you.